This is Purnima. Welcome back to my channel. ఈరోజు కూడా మరో చిట్టి పొట్టి కథతో మీ ముందుకు వచ్చేసాను. Tenali రామలింగడి కథ అనమాట. popular stories కదా. ఒక రాజు యాజ్ యూజువల్గా రాజమందిరానికి రాజుగారు వస్తుండగా Tenali రామలింగడు కూడా రావడం జరిగింది వెనకాలే. ఆ వెనకాలే ఆ రోజు ప్రత్యేకంగా పక్క ఊరు నుంచి ఒక రైతు బాగా మిగలమగ్గిన మామిడి పండ్లను తీసుకురావడం జరిగిందనమాట. అవి చూడంగానే Tenali రామలింగడికి తినేయాలన్నంత కోరిక. ఎవరికుండదు చెప్పండి, ఎవరికైనా తినేయాలన్నంత మామిడి పళ్ళని చూడంగానే అనిపిస్తుంది కదా. అందులో అది సువాసన వెదజల్లుతున్నాయి అనమాట. బాగా మగ్గిపోయి ఇంకా తినడానికి రెడీగా ఉన్నాయా అన్నట్టుగా ఉన్నాయన్నమాట. సో అవి చూసి చూడంగానే రామలింగడికి తినాలనిపించింది. సరే అతను రైతు వస్తూ వస్తూ ఏమన్నాడంటే, మా ఊరు నుంచి మీకోసం తెప్పించాను రాజుగారు, తీసుకొచ్చాను రాజుగారు నేను. ఇవేంటంటే ఇవి తింటే మీకు ఇంకా యవ్వనవంతులు అవుతారు, ఇంకొంతకాలం మీరు నూరేళ్ళు చల్లగా బతుకుతారు, అంటే ఆయుష్ పెరుగుతుంది ఈ పళ్ళ కనుక తింటే. అందుకని మీకోసం ప్రత్యేకంగా నేను పక్కా ఊరి నుంచి తీసుకొచ్చానని చెప్పడంతో అసలే తినాలని కోరిక పెరిగిందేమో రామలింగడికి ఇంకా ఎక్కువైందనమాట. సరే ఏం చేశాడు, సరే ఆ పక్కన పెట్టండి అనేలోపు రామలింగడు గబగబా ఒక పండు తీసుకుని తినడం ప్రారంభించాడు. అంతే రాజుగారికి చాలా కోపం వచ్చింది. అది రాజుగారి కోసం పంపించింది, అక్కడ ఇంకా రైతు అక్కడ పెట్టనే లేదు. ఈయన తినడం ప్రారంభించేసరికి ఏమనుకున్నాడంటే వెంటనే శిక్ష భటుల్ని పిలిపించి ఇతన్ని వెంటనే తీసుకుని వెళ్ళండి, శిక్ష విధించండి, కఠిన కారాగార శిక్ష విధించండి, లేకపోతే ఇంకా ఉరి శిక్ష విధించండి అని చాటింపేసేసారనమాట రాజుగారు, మరో ఆలోచన కూడా లేకుండా. సో అప్పుడు వెంటనే రామలింగడు అరవడం మొదలుపెట్టాడు. ఏమని, అయ్య బాబోయ్ ఇదేం పండు, ఇలా ముట్టుకున్నానో లేదో నాకు చావు వెంటబడి వచ్చేసింది, ఈ పండు నాకొద్దు బాబోయ్, నేను తిన్న బాబోయ్, అరముక్క అంటే అరసగం తిన్న పండులో అరసగం తిన్న నాకే ఇలా ఉందంటే పూర్తిగా పండు తిన్న వాళ్ళు ఏమైపోతారో అని <laughs> ఒక చలోక్తి విసిరినట్టుగా విసిరేటప్పటికి అప్పటికి రాజుగారికి అర్థమైందనమాట. ఓహో ఈ పళ్ళు తింటే ఇంత ఇదనమాట అని చెప్పేసి 4 పళ్ళు అతనికి ఇచ్చి పంపించండి, అతను తిన్న తర్వాతే నేను తింటాను అని నవ్వి, అతని రామలింగడు ఎప్పుడూ చలోక్తులు వేసేయడం రాజుగారికి కామనే కదా. ఆ విధంగా ఇదేం పండు అనే టైటిల్ తోటి అనమాట ఈ కథ. చూడండి, రామలింగడు ఎటువంటి పరిస్థితుల్లో అయినా తనకు తాను రక్షించుకోగలడు, కష్టాల్లో ఉన్న వాళ్ళని ఎవరినైనా రక్షించగలడు న్యాయంతో. This is Purnima signing off. Bye bye.